అధికారం ఎప్పుడూ ఎవరికి శాశ్వతం కాదు. ఈరోజు అధికారంలో ఉండి మురిసే వాళ్లకు ప్రతిపక్షంలో పడవచ్చు. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అంగాలం ఎక్కి అధికారం సాధించి మేమే హీరోలం అనుకోవచ్చు. ఇది రాజకీయాల్లో ఏ రాష్ట్రంలోనైనా సర్వసాధారణంగా వచ్చే లక్ష్యం. పెద్దగా ఇది పెద్ద ఒక నూతన కార్యక్రమం ఏమీ కాదు. ఓడిపోయిన వాడు గెలవక తప్పదు, గెలిచిన వాడు ప్రతిసారి గెలుపులో ఉంటాడనుకోవడానికి లేదు. ఓడుతూనే ఉంటారు, గెలుస్తూనే ఉంటారు. అల్టిమేట్గా నీతి నిజాయితీపై నిలబడ్డమే అసలైన టాస్క్. విలువలు విశ్వసనీయతతో అడుగులు వేయడమే మరో టాస్క్. ఇలా చేసిన వాడే చరిత్రలో దైవ సాక్షిగా నిలబడతాడు. ఇలా చేసిన వాడే ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు. ఇవేవీ చేయకుండా ప్రతినిత్యం అధికారమే అందలం ఎక్కించింది అన్నట్టుగా వ్యవహరిస్తే, అధికారాన్ని చూసుకొని విర్రవీగితే మొదటికే మోసం వస్తుంది. తర్వాత జరిగే నష్టాలు ఈ ఉన్నంతకాలం ప్రజానికం జయగొట్టొచ్చు, అక్కడిక్కడ వాళ్ళు హైపు లేపొచ్చేమో, కానీ చరిత్రలో మాత్రం దారుణంగానే ఆ పేజీ ఉంటుంది అనడం చాలా సందర్భాల్లో చాలామందిని చూస్తున్నాం. ఇక andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనూహ్యంగా ఓటమి చెందారు. కానీ ఇక్కడ ఓటమి చెందినప్పటికీ, దారుణంగా ఊహించని పరాజయం చూసినప్పటికీ బయటకొచ్చి రచ్చ చేయలేదండి, బయటకొచ్చి నిందలు మోయలేదండి, బయటకొచ్చి విమర్శలు చిల్లరగా చేసి ఆగమాగం చేసే కార్యక్రమాలకు పోలేదండి. చిరునవ్వుతో ప్రెస్ మీట్ పెట్టిన jagan ఎందుకు ఓడిపోయామో తెలియట్లేదని, మళ్ళీ లెగుస్తాం ఇక్కడి నుంచి, మళ్ళీ నలభై శాతం ఓటు బ్యాంకు మాతోనే ఉంది, లేస్తాము పక్కగా మళ్ళీ నిలబడతాము అని చెప్పి నవ్వుతూ వెళ్ళిపోయాడండి. మరి అలాంటి వ్యక్తిత్వం, అలాంటి క్యారెక్టర్ ఎంత గొప్పదో చూడండి. అక్కడే chandrababu నాయుడు గారు ఉంటే ఒక్క క్షణం ఆలోచించండి. మీరు chandrababu మనిషి అయినా మీ మద్దతు chandrababu గారికి ఉండొచ్చు, కూటమికి మీరు వీర విభా అభిమానులు కావచ్చేమో. అభిమానం అన్నది ఒక్కరికి సొంతం ఎప్పుడూ కావద్దు, అందరికీ అభిమానులు ఉండాలి. ఒక్కసారి ఆలోచన చేయండి, jagan ప్లేస్లో chandrababu ఉండుంటే అంత సింపుల్గా లైట్ తీసుకునేవారా? ఓటమి చెందిన మరుక్షణమే ఈవీఎంలపై దాడి చేస్తూ, జగన్పై విమర్శిస్తూ, కేంద్రంను సైతం బయటకు లాగి ఆగమాగం చేసి కేసులపై కోర్టు సుప్రీంకోర్టులెక్కి హై అల్చల్ చేసేవాళ్ళు. కానీ ఇక్కడ వేరే రకంగా ఉంది కదా మనసు. మనసు ఎప్పుడు మంచి మనసు కాబట్టి ఈ ఆలోచన ఉంటుంది. కట్ చేస్తే ఇప్పుడు జగన్పై వస్తున్న ఆరోపణలు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారట విశాఖ రుషికొండ ప్యాలెస్ ఘోరంగా లగ్జరీస్గా వాళ్ళ ఇల్లు మాదిరిగా కట్టుకొని ఏకంగా జల్సాలు చేస్తాడు అంటూ చిల్లరగా మాట్లాడుతున్నారండి, తప్పుగా చూపిస్తున్నారండి, పిచ్చిగా వాగుతున్నారండి. నిజంగా ఆలోచన చేద్దాం. andhra pradesh మాజీ ముఖ్యమంత్రిగా ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి వాస్తవానికి తన వ్యక్తిగతంగా తను చాలా లగ్జరీ ఫెలోనే.
గొప్పగా బతికే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఆ గొప్పతనాన్ని పక్కన పెట్టి ప్రజాసేవ చేస్తాను, నాన్న పేరుతో నా పేరు కూడా జతగట్టాలి, ప్రజల గుండెల్లో చిరుస్థాయిగా చచ్చినా బతికేటట్టుగా ప్రజల గుండెల్లో పనులు చేయాలి అన్న లక్ష్యంతో తాను అడుగులు వేస్తూ తాను ఎన్నో కాంప్రమైజ్ అయ్యి అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలా వరకు డబ్బులు ఎక్కడ వృధా కాకుండా జాగ్రత్త పడ్డాడండి. గడిచిన ఐదేళ్లలో పెద్దగా అవినీతి ఎక్కడ కనిపించకుండా చాలా జాగ్రత్తగా అవినీతిని అంతం చేస్తూ అడుగులు వేశాడు. నేను వంద శాతం అవినీతి జరగలేదు అని అనట్లేదు. ఇక్కడ అవినీతి ఎంతో కొంత ఎక్కడో చోట జరిగి ఉంటుందేమో, కానీ పూర్తిగా గత ప్రభుత్వాల మాదిరిగా గతం మాదిరిగా మాత్రం దోచుకోలేదండి. దానికి నా దగ్గర ఆధారాలు లేవేమో కానీ నా మనసు చెబుతున్న మాట మీతో పంచుకుంటున్నానండి. jagan ప్యాలెస్ అంటూ ఒక పదం బాగా వైరల్ అవుతుందండి. విశాఖపట్నం రుషికొండ వేదికగా తాను నిర్మించిన క్యాంప్ ఆఫీస్పై నిందలు వేస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు. నిజంగా ఇవి విన్నప్పుడు ఇవి నిజమేనా అని నేను మొదట అనుకున్నాను. బాత్రూమ్ ఖరీదేంది, ఇంతలా పెట్టారేంటి అని అనుకున్నాను. అసలు ఎందుకు ఇంత లగ్జరీగా కట్టాల్సిన అవసరమేముంది అని అనుకున్నాను. ఇక్కడ ఒక విషయం గమనించండి, లగ్జరీ అన్నది ఈ రోజుల్లో చాలా చాలా అందరూ చూస్తున్న ఒక ప్రాముఖ్యత. చిన్నగా మధ్యతరగతి ఇల్లులో సైతం ఈరోజు ఎంతో అద్భుతంగా నిర్మించుకుంటున్నారు. బ్యాంకుల్లో అప్పులు కడుతూ ఇల్లు మాత్రం చాలా చక్కగా అద్భుతంగా నిర్మించుకుంటున్నారు. చిన్నవాడు కూడా ఎవడు కూడా ఈరోజు తగ్గేదే లేదన్నట్టుగా జీవితంలో ముందుకు వెళ్తున్నాడు. ఎదుగుతున్న క్రమంలో కష్టపడుతూ డబ్బును సంపాదించి ఈఎంఐలు కట్టుకుంటూ గొప్పగా ఇల్లు నిర్మించుకుంటున్నారు. పది పది అడుగుల వెడల్పులో బాత్రూంలు కూడా నిర్మించుకుంటున్నారు. ఇక్కడ అదేదో పెద్ద తప్పన్నట్టుగా, అదేదో ప్రజాధనాన్ని మోసం చేస్తున్నాము, ప్రజల దొమ్ము తింటున్నారు అన్నట్టుగా ఈరోజు ప్రస్తుత ప్రభుత్వం పెద్దలు చూపిస్తున్నారు దాన్ని చాలా డర్టీగా. వాస్తవానికి ఒకసారి చూద్దాం. chandrababu నాయుడు గారు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా టెంపరరీ బిల్డింగ్స్ అంటూ కొన్ని నిర్మించారండి. అంతెందుకు సచివాలయాన్ని కూడా ఆయన టెంపరీగానే చెప్పుకొచ్చాడు. టెంపరరీ సచివాలయానికి దాదాపుగా వెయ్యి కోట్లు ఖర్చు పెట్టిన ఘనత chandrababu నాయుడు గారిది. స్క్వేర్ ఫీటుకు పదివేలు అన్నారు ఆనాడు. ఆనాడు ఎంతో రచ్చయిందండి అది కూడా. ఏంది పదివేలు పెట్టి ఒక స్క్వేర్ ఫీట్ ఏంది అని. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన రుషికొండ క్యాంప్ ఆఫీస్ మాత్రం క్యాంప్ ఆఫీస్తో పాటు పరిపాలన మొత్తం కూడా అక్కడి నుంచే చేస్తాడు కాబట్టి అక్కడే తాను ఉండేదానికి నివాసం, సొంత నివాసం కాదండి, అది ప్రభుత్వ నివాసం కిందనే తాను నిర్మించుకున్నాడు. అంటే ఈ పొద్దు కూడా అది గవర్నమెంట్లోనే ఉంది. అంటే కూటమికి సంబంధించిన chandrababu గారి ఇప్పుడు ప్రస్తుతం ఆయన కూడా పోయి అందులో ఉండొచ్చు. తాను నిర్మించుకునేటప్పుడు తనకు తెలియదా ఇది నా ఇల్లు కాదు, ఇది సొంత నాది కాదు, ఇది గవర్నమెంట్దని తెలుసండి. అది గవర్నమెంట్ ఆస్తి, దాంట్లో మన పెత్తనం ఉండదు అని కూడా jagan గారు అనుకున్నారండి. అందుకే నిర్మించిన ప్రతిదీ సూపర్ లగ్జరీగా పెట్టుకున్నారు. తద్వారా ఏంటంటే ఇటీవల దేశ ప్రధాని మోదీ గారు వచ్చిన andhra pradesh రాష్ట్రానికి ఎవ్వరు పెద్ద పెద్ద వాళ్ళు వివిఐపీలు ఎప్పుడు వచ్చినా వాళ్ళను అకామిడేషన్ ఇవ్వడానికి లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారండి. వేలు వేలు తగిలేస్తున్నారండి. హోటల్స్లో వాళ్ళు ఒక ఇరవై నాలుగు గంటలు ఉంటే బిల్స్ చాలా దారుణంగా కట్టేస్తున్నారు. అదంతా ప్రభుత్వానికి ఉట్టిగా ఎప్పటికీ ప్రభుత్వం కట్టుకుంటూ పోవాలంటే అది అసాధ్యం. మనకి ఇంత మంచిగా మనకు ప్లేసెస్ ఉన్నప్పుడు, ఇంత మంచిగా బీచ్ వ్యూ ఉన్నప్పుడు, పెద్దవాళ్ళు వీవీఐపీలు కానీ పెద్ద పెద్ద కంపెనీ నుంచి పెట్టుబడులకు మన దగ్గరకు వచ్చినప్పుడు కానీ వాళ్ళకు నివాసం ఉండేదానికి ఒక లగ్జరీ రూమ్స్ మాదిరిగా ఏర్పాటు కూడా చేశారు. ఒక మూడు బ్లాకులు అద్భుతంగా తీర్చిదిద్దారు. లగ్జరీగా పన్నెండు రూమ్లను తీర్చిదిద్దారు. దాంట్లో బాత్రూమ్ కూడా పది పది అడుగులతో మంచిగా హూందాగా లగ్జరీ హోటల్స్లు ఎక్కడ తగ్గకుండా వాళ్ళు మెయింటైన్ చేస్తూ కట్టారు. దీన్ని jagan ఇంటిని ఇంటిగా వాడుకుంటాడు, jagan భార్య కోసం ఇది అంటూ చేస్తున్న కామెంట్స్కి నిజంగా కొంచెమైనా బుద్ధుందా అని ఆలోచన చేయాలి చెప్పేవాడు ఎవడైనా కానీ. ఎవడైనా ప్రభుత్వ సొమ్ము పెట్టి ఏదైనా కడుతున్నప్పుడు అధికారం రాకపోతే ఇది ఎవరో ప్రభుత్వం పెద్దలు ఉంటారు, ఇది నేను కాదు, చరిత్రలో ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకునేటట్టు ఉండాలి ఏదైనా కడితే అని jagan చెప్తుంటారు. ఆ మాదిరే ఉంది కదా ఇది. కేవలం దీనికైనా ఖర్చు ఎంత అని చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. సుమారుగా నాలుగు వందల డెబ్బై నుంచి నాలుగు వందల ఎనభై కోట్లు, అంటే అటు ఇటుగా ఒక ఐదు వందల కోట్లు అండి. కేవలం ఐదు వందల కోట్లతో ఏడు బ్లాక్స్ను నిర్మించడం, అందులో సూపర్ లగ్జరీగా ఉండేటట్టుగా ఒక మూడు బ్లాకులు పన్నెండు రూమ్లు భారీగా విశాలంగా కేటాయించడం, మంచి గ్రనైట్ విదేశాల నుంచి తెప్పియడం, గొప్పగా దాన్ని నిర్మిస్తేనే దానికి అంత గొప్పగా పోతేనే ఐదు వందల కోట్లలో అయిపోయింది ఆ ప్రాజెక్ట్ ఇది. మరి వెయ్యి కోట్లు పెట్టి రెండు వేల కోట్లు పెట్టి అడ్డంగా టెంపరీ ప్రాజెక్టులని చెప్పిన chandrababu నాయుడు గారిని మనం సమర్థిస్తున్నామంటే ఈరోజు బాధ కలుగుతుంది. అంటే లక్ష కోట్లు పెట్టి ఒక బిల్డింగ్ కడితే గొప్పనా? ఇక్కడ డబ్బు కాదు గొప్ప, పెట్టే డబ్బుకు అక్కడ చూపించే వస్తువుకు టాలీ అవుతుందా లేదా అన్నది. టాలీ అవ్వట్లేదా నిందించండి జగన్ను, చొక్కా పట్టుకొని నిలదీయండి టాలీ కావట్లేదంటే. వెయ్యి కోట్లు పెట్టావు, దీనికి ఒక రెండు వందల మూడు వందల కోట్లతో ఈ ప్రాజెక్ట్ అయిపోయే ప్రాజెక్ట్ ఇది, దీనికి పెట్టిన మెటీరియల్ అంతా కలిపితే గింతే అవుతుంది, ఇంకా మూడు వందల కోట్లు స్కామ్ చేశారు అని చెప్పండి, నమ్ముతాం. కానీ ఇక్కడ ప్రభుత్వంకి సంబంధించిన పెద్దలు ఎవరు కూడా స్కామ్ చేశాడు jagan అని చెప్పడం లేదు, బిల్డింగ్ అవినీతితో కూడుకున్న బిల్డింగ్ అని ఎవరు చెప్పడం లేదు. ఎవరైనా ఏం చెబుతున్నారు? ఇంత లగ్జరీగా ఎందుకు కట్టాడు, ఎవరి కోసం కట్టాడు, వైఎస్ భారతి కోసం కట్టాడు అని ఒకడు అంటాడు, jagan విలాసవంతుడు కాబట్టి కట్టాడు అని ఇంకోడు అంటాడు. నిజంగా అంత విలాసంగా కట్టుకోవాలన్న ఆలోచన ఉంటే, అంత విలాసమైన బతికే కావాలని అనుకుంటే ఈ రాజకీయాలను శాశ్వతంగా వదిలేసి దర్జాగా లగ్జరీగా బతకొచ్చు కదా, ఆయనకు ఏం తక్కువ? కానీ ఇక్కడ ఆలోచన చేయాలి. ప్రజల కోసం ఏ పని చేసినా పదిసార్లు ఆలోచించే వ్యక్తి jagan. అంత సింపుల్గా సింప్లిసిటీగా ఏ పని చేయరు. లగ్జరీగా రూమ్లు ఉన్నాయి అంటే దానికి కారణం ఏంటంటే వీవీఐపీలు వచ్చినప్పుడు ఆ గదులు వాళ్ళకి కేటాయిస్తారు, వాళ్ళు వెళ్ళినప్పుడు ఆ గదులను వాళ్ళు వాడుకుంటారు. ఇతర దేశాల నుంచి పెట్టుబడులకు కానీ ఇంకో దానికి కానీ వచ్చిన వాళ్ళకు ఆ గదులు ఇస్తారు. విశాఖపట్నం వేదికగా మరోసారి jagan అధికారంలోకి వస్తే దాని నుంచే పరిపాలన సాగుతుంది. పరిపాలన రాజధానిగా విశాఖను ప్రకటించిన jagan, మన పరిపాలన అంటే మనం విశాఖ andhra pradesh రాష్ట్రానికి ఇది ఒక క్యాపిటల్ కాబట్టి ఆ క్యాపిటల్లో ఒక మంచి ఉన్నతమైన బిల్డింగ్ ఉండాలి, ఆ బిల్డింగ్ లగ్జరీగా ఉండాలి. ఎవడైనా వస్తే దాంట్లో లోపలికి రేపు పొద్దున దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు వచ్చినా, రాష్ట్రపతి గారు వచ్చినా, గవర్నర్లు వచ్చినా, ఎవరు వచ్చినా వీవీఐపీలకు సంబంధించి వెరీ వెరీ ఇంపార్టెంట్ పర్సన్స్ కోసం ఆ గదులను కేటాయిస్తున్నారు. మరి వాటిని ఇప్పుడు ఏకంగా కెమెరాలు తీసుకెళ్ళి ఎక్కడేముందని చూపించే కార్యక్రమం చేస్తున్నారు. వాస్తవానికి పెద్దలు వీవీఐపీలు ఇలా ఉండే కార్యక్రమాలు ముందు ప్రజానికంకు చూపించరు, అది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు చూపిస్తారు?
ఎందుకంటే అవకతవకలు జరిగే ఆస్కారం ఉంటుంది, వాళ్ళకు వాళ్ళ ప్రోటోకాల్కి ఇబ్బంది అయ్యే ఆస్కారం ఉంటుంది. పడని శక్తులు, హింసకు పోయే శక్తులు కుట్రలతో ఏదైనా చేస్తే దానికి ఛాన్స్ ఉంటుంది. ఆ కన్స్ట్రక్షన్ లోపల రూమ్స్ ఎలా ఉన్నాయి, ఏ సైజ్ ఉంది, ఎక్కడ వెంటిలేషన్, ఎక్కడ విండోలు, ఇవన్నీ చూస్తే రేపు పొద్దున ఎవడైనా అటాక్ చేయడానికి వాడికి యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ కాబట్టి దాంట్లో ఎవరిని కూడా పోనిచ్చే ప్రయత్నం చేయలేదు. తద్వారానే అది పూర్తిగా సైలెంట్లో పెట్టారు. అంతే మాత్రాన ప్యాలెస్ని ఏదో jagan ఇంటికి, నిజంగా ప్యాలెసే కట్టుకోవాలంటే jagan ఎక్కడైనా వెనకడుగు వేస్తాడా? తన సొంతంగా తను లగ్జరీగా ఉండాలి అనుకుంటే ఇరవై ఎనిమిది ఏంది కోటి రూపాయలు రెండు కోట్ల లగ్జరీ బాత్రూంలో చేసుకుంటాడు తనకున్న డబ్బుతో. చేసుకోలేడా? సంపాదించలేదా? తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, కొడుకు కుమారుడిగా ప్ర మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత రాష్ట్ర మొన్నటిదాకా ఉన్న ముఖ్యమంత్రి. పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, షేర్స్ ఉన్నాయి. ఆర్థికంగా chandrababu నాయుడు కానీ jagan కానీ వీళ్ళంతా ఆర్థికంగా పెద్దవాళ్ళు. jagan ఎప్పుడు తాను నేను చిన్నవాడిని అని చెప్పలేదు, కానీ తాను పోరాడుతున్నది మాత్రం పెత్తందారులతో అన్నాడు. నేను పెద్దోడిని అని తాను ఎప్పుడు చెప్పలేదు. తాను పెద్దోడని తనకు కూడా తెలుసు, ప్రపంచానికి అందరికీ తెలుసు. jagan కూడా పెత్తందారు కిందికే వస్తాడు. కానీ తాను ఏం చెప్తున్నాడంటే నేను పేదల పక్షాన నిలబడుతున్నా, నేను నా దగ్గర డబ్బులు లేవని jagan ఎప్పుడు చెప్పట్లేదు. తాను ఏం చెప్తున్నాడంటే పేదవాడి కోసం నేను తాపత్రయం పడుతున్నా, పేదవాడి కోసం నేను అడుగులు వేస్తున్నాను, పేదవాడి కోసం నేను వాడిని బతికించే దానికోసం ఈ పెత్తందారుల నుంచి నేను కాపాడుతున్నాను అన్నాడు. తానేం డబ్బు లేనోడని తానేప్పుడు చెప్పలేదు. తన దగ్గర డబ్బులు ఉన్నాయి, అది అందరికీ తెలిసిన సత్యం. పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, ఆర్థిక లావాదేవీలు భారీగానే ఉంటాయి, డబ్బులు వస్తాయి, తను బతుకుకో చాలా గొప్పగా తాను బతకొచ్చు. కానీ అవన్నిటిని వదిలేసి ప్రతినిత్యం ఈ పంచాయతీల్లో తిరుగుతున్నాడంటే అర్థం ఏంటి? ప్రజాక్షేత్రంలో ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్ని యూజ్ చేసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక ఐదేళ్ళు ప్రజలు ఇంకా తనకు అవకాశం ఇచ్చారు. ఈ పొద్దు మళ్ళీ అవకాశం రాలేదనుకుంటే తను ఎప్పుడు కూడా కృంగిపోలేదు, నవ్వుతూ చిరునవ్వుతూ ఓడిపోయాను, వెరీ గుడ్, మళ్ళీ లేస్తాను అని చెప్పాడు. అది కదా దమ్మంటే. ప్రతి నిత్యం బురద జల్లడం, ప్రతి నిత్యం ఆరోపణలు చేయడం, ప్రతి నిత్యం తప్పును బమ్మిని బిమ్మిని దిమ్మిని చేసి బిమ్మిని దమ్ముని చేసి పూర్తిగా అవాస్తవాలు ప్రచారం చేయడం ఎవరికి చెల్లుతుంది? ఓ రోజు బ్రీఫ్డ్ మీ అన్న వ్యక్తి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యాడు. పక్కకున్న ఒక వ్యక్తిని డబ్బుల కట్టలతో దొరికిన వ్యక్తి ఇంకో రాష్ట్రంలో ఇంకో ముఖ్యమంత్రి అయ్యాడు. ఆలోచన చేయండి ప్రజలారా, ఎవరు గెలుస్తున్నారు, ఎవరు ఓడిపోతున్నారు? పెత్తందారి గెలుస్తున్నాడా, పేదవాడు గెలుస్తున్నాడా? ఆలోచన చేయండి. ఏదేమైనా రాష్ట్రం నాశనమైన తర్వాత ఎన్ని మాట్లాడుకున్నా వేస్ట్. రాష్ట్రం అయిపోయే నష్టం జరిగిన నష్టం జరిగినాక ఇంక ఇంత మాట్లాడుకున్నా వేస్ట్. ఏదేమైనప్పటికీ jagan ప్యాలెస్ jagan ప్యాలెస్ అంటున్న వాడికి చెబుతున్నాం వినండి. ప్యాలెసే కట్టాలనుకుంటే రుషికొండ బీచ్ ఏం కర్మ? ప్యాలెసే కట్టాలనుకుంటే రాష్ట్ర ప్రజల బాగు కోసం ఆలోచించాల్సిన అవసరం ఏందంట? ప్యాలెసే అవసరం అనుకుంటే ఎన్నో ఆటుపోట్లు పడుతూ పా మాటలు పడుతూ నిందలు మోస్తూ జీవితాన్ని అంత బరువుగా మోయాల్సిన పరిస్థితి ఏందయ్యా అంటున్నా. ఏదేమైనా ఆలోచన చేయండి, ప్రాక్టికల్గా ఆలోచన చేయండి. ఒకవైపున వాళ్ళు చెప్పేది వినండి, ఒకవైపున వీళ్ళు ఏం చెప్తున్నారో వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారో వినండి. ఈ రెండిటి మధ్య ఉన్న తేడాను గమనించండి. అంతే తప్ప ఏదో ఫోటోలను చూసి ఆవేశపడకండి. ఏది పడితే అది నమ్ముతాము, ఇలాగే ఉంటామంటే బతుకు మొత్తం నాశనం అయ్యేదాకా పోతుంది. ఇది మంచెంటో మాత్రం గ్రహిస్తూ ముందుకెళ్ళండి.